హాయ్ అండి. ఒక మనిషిని పతనంగా పతనం చేయాలంటే, eliminate చేయాలంటే, ముఖ్యంగా రాజకీయాల్లో ఒక ఒక వ్యక్తిని eliminate చేయాలంటే చేసేది ఏముండదు. ఒక లేదా ఒక పబ్లిక్ ఫిగర్ని అందాం. చాలా సక్సెస్ఫుల్గా ఉన్న ఉన్నాడు ఆ ఫిగరు, ఆ వ్యక్తి ఉన్నారు, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. వాళ్ళని మొత్తం వాళ్ళని కింద కింద లాగాలి ఎట్లాగొట్లాగు అంటే వాళ్ళకి ప్రజా అభిమానం ఉన్నది వాళ్ళకి, అయినా కానీ ఏం చేయలేము మనము, ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి స్థానంలోనో ఒక ప్రధానమంత్రి స్థానంలోనో ఈ ఫలానా వ్యక్తిని మేము చూడలేకపోతున్నాం అన్నప్పుడు బురద చల్లటం చాలా సహ సహజమైన విషయంగా మారిపోయింది ఇవాళ రేపు రాజకీయ పార్టీలలో. ముఖ్యంగా ఇది ఎంత మనకి తెలుగునాట తెలుగునాట ఎప్పుడు మొదలు మొదలైంది అంటే ఎన్టీ రామారావు గారి టైంలో. ఎన్టీ రామారావు గారిని గద్దె మీద కూర్చోబెట్టడానికి మీడియా అంతా విపరీతంగాను కష్టపడింది, విపరీతమైన నడువు గట్టి నడువు బిగించి చేసింది. తర్వాత ఆయన్ని దించేసేయాలన్నప్పుడు అంతకంటే ఎక్కువగా నడువు బాగా బిగించేసేసింది. చాలా ఆయన మీద చిలవలు పలవలు సృష్టించేసి ఆయన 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 మతి స్థిమితం లేదు, ఆయన క్షుద్ర పూజలు చేస్తాడు, ఆయనకి చాలా ఉమనైజర్ ఎక్కువ, ఆయన ఆడపిచ్చి ఎక్కువ, ఇంకా ఇట్లాంటివన్నీ చాలా చాలా చేశారనమాట. ఇట్లాంటివన్నీ కూడా ఎంత కాదన్నా జరుగుతాయి, కాస్త కూస్త నమ్మేవాళ్ళు నమ్ముతారనమాట. మరి ఎన్టీ రామారావు ఆయన మొదటిసారి గెలిచారు, తర్వాత రెండోసారి ఎందుకు గెలవలేదు అంటే ఇట్లాంటి కారణాలే. ఆయన మీద చల్లిన బురద మూలంగా ఆయన గెలవలేకపోయాడు. అఫ్కోర్స్ తర్వాత మూడోసారి లక్ష్మీపార్వతిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇదేదో కొత్త కొత్త రకంగా ఉంది, ఈవిడ ఎలా ఉంది ఏంటి అని అంత అంత ఉత్సాహంతోనూ అంత అంత ఉత్సుకతను వాళ్ళని ఎన్నుకున్నారు, ఎన్టీ రామారావుని ఎన్నుకున్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆయన ముఖ్యమంత్రిగా, ఆయన్ని ఎవరైతే ముఖ్యమంత్రిగా చూడకూడదు అనుకున్నారో, ముఖ్యమంత్రి పీఠంలో కుర్చీలో ఉంటే చూడటం అనేది చూడటాన్ని ఎంత అసహించుకున్నారో అట్లాంటి ఒక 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 ఆయన్ని అసహించుకునే కొంతమంది ఒక మీడియా కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, కొంతమంది కొన్ని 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 కూటములు ఏం చేస్తున్నాయంటే జగన్మోహన్ రెడ్డి మీద రకరకాలైనవన్నీను ఆల్రెడీ మన ఎన్నికల్లో నిన్న నిన్న మొన్న జరిగిన ఎన్నికల్లో ఆల్రెడీ బురద చల్లారు. ఇంకొక రకంగా కూడా బుర బురద చల్లే కార్యక్రమం కూడా చల్లుతు చల్లుతున్నారు. అది మనం మీకు వినిపిస్తాను నేను. అంటే ఏకంగా అసలు అంటే పిచ్చివాడు, ఉన్మాదం ఎక్కువ, అంటే అది ఎవడు మన మా మాట వినడు, ఎవడి మాట వినడు అంటే ఎవరు మాత్రం ఎవరు వింటారు, ఎవరు మాత్రము ఇప్పుడు ఇవాళ ఉన్న మనకు కనిపించే మనుషులందరూ కూడాను చెప్పిన మాట వినేసి ఏదో అంటారు. అంతా అవకాశం వాదులు, చదువు పదవి లేనంత వరకు ఒక రకంగా ప్రవర్తిస్తారు, పదవి వచ్చిన తర్వాత ఇంకొక రకంగా ప్రవర్తిస్తారు. ఇదంతా నటనా జీవితం అనే ఆల్రెడీ షేక్స్పియర్ చెప్పినట్టుగాను ఈ ప్రపంచం అంతా ఒక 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 నాటక రంగం అయితే ప్రతి మనిషి కూడా ఒక నటుడు అని చెబుతాడు షేక్స్పియర్. అట్లాగూ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ నటనా రంగాన్ని గురించి కూడాను నటన మనుషుల్లో ప్రతి ప్రతి వాళ్ళల్లోనూ ఒక ఒక నటుడు ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి గురించి ఎంతగా బ్యాడ్గా ప్రాపగండా చేస్తున్నారంటే అంటే ఏంటంటే ఫ్యూచర్లో కూడా అతను ఎప్పుడు కూడాను ఆ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోటానికి ఆయనకి అర్హత లేదు అని ఆయన ఇండైరెక్ట్గా వాళ్ళు చెప్తారనమాట. ఒక మీడియాలో ఒక ఒక వీడియో నేను చూసినప్పుడు నాకు కొంచెం మనసు కష్టం కలిగింది. ఎందుకంటే ఇది వ్యక్తికి వ్యక్తిగతంగా డెరాగేటరీ మాటలు ఎవరిని ఎవరు అనుకోకూడదండి. కానీ ఏంటంటే అన్ఫార్చునేట్లీ మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఈ బురద రాజకీయాలు మాత్రం చూసి కొంచెం బాధగా కలుగుతుంది. అందు అందుకనే ఈ ఈ వీడియో చేస్తున్నాను నేను. వినండి మీరు.
Talk about what's been uh, looking good on the charts.
Jaganmohan రెడ్డికి ఇప్పటికే చాలా రకాల వ్యాధులు ఉన్నాయని అంటూ ఉంటారు. ముఖ్యంగా ఆయనకి మానసిక సమస్యలు చాలా ఉన్నాయని అంటూ ఉంటారు. ఆ మెంటల్ ప్రాబ్లమ్స్ కోసం మందులు లండన్ నుంచి వస్తూ ఉంటాయని, మొన్న మధ్య ఎలక్షన్లు అయిపోగానే లండన్కి వెళ్ళడానికి మెంటల్ ట్రీట్మెంట్ కూడా ఒక కారణమని చాలా మంది అన్నారు. జగనన్నకి తనలో తాను మాట్లాడుకునే వ్యాధి ఉంది. ఈ వ్యాధి లక్షణాలను చాలా సార్లు చూశాం. ఇక బీపీ ఉందనే విషయం ఎవరు చెప్పకుండానే తెలిసిపోతూ ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్న, అధికారంలో ఉన్న అసెంబ్లీ సమావేశాల
ఆయనకి బీపీ ఉందిట, ఆయనకేదో మెంటల్ మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయట, అందుకే లండన్ వెళ్తూ ఉంటాడట. ఇవి ఆయనలో ఆయన మా మాట్లాడుకోవటం అలవాటుగా ఇవన్నీ కూడాను ఇది ఒక ఒక వీడియో అనమాట. అది పూర్తిగా నేను నేను మీకు వినిపించటం లేదు, టైం వేస్ట్. ఒక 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 నమూనా మాత్రం మీకు వినిపించదలుచుకున్నాను, వినిపించాను అనమాట. ఆయనలో ఆయన మాట్లాడుకోవటం, ఆయన మనుషులు చాలామంది ఆయనలో ఆయన మాట్లాడుకునే, ఐన్స్టీన్ కూడా మాట్లాడుకునేవాడు ఆయనలో ఆయన అంటారు. చాలా ఎక్కువ విపరీతమైన ఒత్తిడి ఉన్నవాళ్ళు, లేకపోతే కొంత కొంత రకంగా మా ఒక ఒక రకంగా మాట్లాడుకు ఒక ఎవరికన్నా చెప్పాలి అంటే అప్పుడు ఎవరు లేనప్పుడు వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అట్లా మాట్లాడతాడు అనేది నాకు తెలియదు, నేను ఎప్పుడు కూడా వినలేదు. మనం ఎప్పుడు ఆయన వ్యక్తిగతంగా ఆయన ఒంటరిగా ఉన్నప్పుడు మనం ఎప్పుడు మనం మనం ఎప్పుడు చూడలేదు కాబట్టి మనకు తెలియదు. కానీ ఆ మధ్య కూడా అట్లాగే ఒక రెండు సంవత్సరాల క్రితం కూడా జగన్మోహన్ రెడ్డి ఎవరెవరితోనో తన సొంతగా మాట్లాడుకుంటారని చెప్పి కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్స్, బ్యూరోక్రాట్స్ చెప్పించారనమాట. ఒక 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 మీడియాకి చెందిన ఒక కొన్ని కొంతమంది వ్యక్తులు. కాబట్టి ఏంటంటే ఇప్పుడు కూడా అలాగే ఆయనకి ఇట్లాగుంది, ఇట్లా ఉంది, అలా అలా ఉంది, ఆయనకి ఉన్మాదుడు, ఆయనకి ఆయనకి పిచ్చి ఉన్నది అంటే ఏంటంటే మొన్న ఇప్పుడు ఎవరైనా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ చూడటానికి లండన్ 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 వెళ్ళేది ఏదో మందులు తీసుకొచ్చుకోవటానికి కానీ ఆయన దీనికి కాదు వెళ్ళింది అని. కానీ మనమందరం మనందరం అన్ని చోట్లకి వెళ్తూ ఉంటాం. కానీ మనం ఎందుకు వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది రకరకాల కారణాలు చూపిస్తాం. కానీ అసలు ఏ ఏ కారణం అయిందనేది మనం ఎప్పుడు ఎవరని చెప్పరము. కానీ ఏంటంటే ఎవరు ఎదుటి వాళ్ళ మీద మాత్రం బురద జల్లటం, అసలు అతనికి అతనికి పిచ్చి ఉందా లేకపోతే బీపీ ఉందా లేకపోతే అతనిలో అతను మాట్లాడుకోవటం అనేది మనకేమన్నా అవసరమా చెప్పండి కొంచెం. తప్పు కదా ఇట్లాంటి మాటలు, ఇట్లాంటివన్నీ కూడాను ప్రాపగండా చేయటము, మనుషులు మనుషుల్ని క్యారెక్టర్ అసాసినేషన్ అంటే అది ఆడవాళ్ళని గురించి మంచిది కాదు అంటే అట్లాగే చెప్ అది అది మంచిది కాదు, ఒక తిరుగుబోతుంది అని. మగవాడి గురించి మాట్లాడాలంటే వాడు పిచ్చివాడు, వాడు ఒక తాగుబోతు, వాడు తిరుగుబోతు, వాడు అట్లాంటి వాడు, ఇట్లాంటి వాడు, ధూర్తుడు, వాడు దుర్మార్ దుర్మార్గుడు, వాడు పెద్ద క్రిమి క్రిమినలు, వాడు ఒక పెద్ద పిసినారి, ఇట్లాంటివన్నీ మాట్లాడతారనమాట. కాబట్టి ఏంటంటే ఇక ఇవన్నీ ఏంటంటే ఒక చదువు సంధ్య లేని వాళ్ళు నమ్మ నమ్మగలిగిన మాటలు తప్ప నిజంగా చదువుకున్న వాళ్ళు ఎవరు కూడాను ఇట్లాంటి వీడియోలకు కానీ ఇట్లాంటి వాటికి ఇట్లాంటి చెప్పుడు మాటలు కానీ ఎవరు కూడాను విని పట్టించుకునే అవసరం అవసరం ఉండదు, వ్యవహారం ఉండదు అనమాట. కాబట్టి ఏంటంటే ఇది ఇట్లాంటివి ప్రాపగాండా వస్తున్నప్పుడు మనం విన్నప్పుడు మనం ఎంతవరకు మనం దానికి స్పందిస్తాం అనేది మనం ఆలోచిస్తాం. నేనైతే నాకు అసహ్యం వేస్తుంది ఇట్లాంటివి చూస్తుంటే. ఎవరి గురించి ప్రతిపక్ష నాయకుడి గురించి మాట్లాడుతున్నప్పుడు కూడాను నాకు అసహ్యం వేస్తుంది, ఎందుకంటే వాళ్ళ వ్యక్తిగత విషయాలు మనకు అవసరం లేదు కదండి. కాబట్టి ఏంటంటే సో ఇట్లా ఇది ఒక రకమైన ప్రాపగాండ అనమాట. అందుకంటే ఏంటంటే ఇప్పుడు రాబోయే రోజులకు కూడాను ఇది ఒక బేస్ చేసుకోవటానికి, రాబోయే ఎన్నికల్లో ఇది ఒక బేస్ చేసుకోవటానికి ఇట్లాంటివి ఇంకా చాలా రకాలుగా రకాలుగా మనం చూడబోతున్నాం. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.